Megastar చిరంజీవికి తన భార్య సురేఖ అంటే ఎంత ఇష్టమో అంత కాస్త భయం కూడా ఉందని ఆయన కుమార్తె సుస్మిత కొణిదెల సరదాగా వ్యాఖ్యానించారు. భార్యను చూడగానే చిరంజీవి ఏకంగా డ్యాన్స్ స్టెప్పులే మర్చిపోయారని ఆమె చెప్పిన ఓ ఆసక్తికర సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
అలాగే నాన్నగారికి అమ్మ అంటే చిన్న భయం ఏమైనా ఉంటుందంటారా?
ఇవాళే ఆ చిన్న షూట్లో ఒకటి జరిగింది. సాంగ్ షూట్ చేస్తున్నాము మన శంకర్ వరప్రసాద్ సినిమాకి. మా అమ్మ వచ్చారు ఇవాళ షూట్కి స్పెషల్గా. సో ఇప్పుడు దాకా బాగానే చేస్తున్నారు డాడు. సడన్గా ఆవిడ వచ్చి కూర్చునేసరికి స్టెప్ కొంచెం అటు ఇటు అవ్వడం, స్టెప్ మర్చిపోవడం ఇవన్నీ జరిగినాయి. So I think she has an effect on him surely.
ఎంత megastar గారైనా భార్య అడుగు పెట్టేసరికల్లా effect of wife.
ఖచ్చితంగా in front of wife everybody.
Thank you, thank you so much Sushmita గారు, thank you very much.
Thank you, thank you so much అండి. All the
ఇక వివరాల్లోకి వెళ్తే నిర్మాత సాహు గారపాటి, సుష్మిత కొణిదెల కలిసి megastar చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో మల శంకరవరం ప్రసాద్ గారు అనే చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక మరోపక్క సాహు గారపాటి నిర్మాణంలో బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా నటించిన కిష్కిందపురి సినిమా ప్రీ రిలీజ్ వేడుక బుధవారం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సుష్మితను యాంకర్ సుమ నాన్నకు అమ్మ అంటే కొంచెమైనా భయం ఉంటుందా అని అడిగారు. దీనికి సుష్మిత నవ్వుతూ సమాధానం ఇచ్చారు. ఈ రోజే భయపడ్డారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమాలోని ఓ పాట చిత్రీకరణ జరుగుతుండగా అమ్మ షూటింగ్ చూడడానికి వచ్చారు. అప్పటి వరకు ఎంతో ఉత్సాహంగా డ్యాన్స్ చేసిన నాన్న అమ్మను చూసిన వెంటనే కంగారు పడిపోయారు. ఒక్కసారిగా స్టెప్పులు మర్చిపోయి తడబడ్డారు అని సుష్మిత చెప్పడంతో అక్కడున్న వారంతా నవ్వేశారు. తండ్రి గురించి సుష్మిత పంచుకున్న ఈ సరదా విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే నిర్మాత సాహు గారపాటి, సుష్మిత కొణిదెల కలిసి megastar చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో మల శంకరవరం ప్రసాద్ గారు అనే చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక మరోపక్క సాహు గారపాటి నిర్మాణంలో బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా నటించిన కిష్కిందపురి సినిమా ప్రీ రిలీజ్ వేడుక బుధవారం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సుష్మితను యాంకర్ సుమ నాన్నకు అమ్మ అంటే కొంచెమైనా భయం ఉంటుందా అని అడిగారు. దీనికి సుష్మిత నవ్వుతూ సమాధానం ఇచ్చారు. ఈ రోజే భయపడ్డారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమాలోని ఓ పాట చిత్రీకరణ జరుగుతుండగా అమ్మ షూటింగ్ చూడడానికి వచ్చారు. అప్పటి వరకు ఎంతో ఉత్సాహంగా డ్యాన్స్ చేసిన నాన్న అమ్మను చూసిన వెంటనే కంగారు పడిపోయారు. ఒక్కసారిగా స్టెప్పులు మర్చిపోయి తడబడ్డారు అని సుష్మిత చెప్పడంతో అక్కడున్న వారంతా నవ్వేశారు. తండ్రి గురించి సుష్మిత పంచుకున్న ఈ సరదా విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది.
అలాగే నాన్నగారికి అమ్మ అంటే చిన్న భయం ఏమైనా ఉంటుందంటారా?
ఇవాళే ఆ చిన్న షూట్లో ఒకటి జరిగింది.
సాంగ్ షూట్ చేస్తున్నాము మన శంకర్ వరప్రసాద్ సినిమాకి. మా అమ్మ వచ్చారు ఇవాళ షూట్కి స్పెషల్గా. సో ఇప్పుడు దాకా బాగానే చేస్తున్నారు డాడు. సడన్గా ఆవిడ వచ్చి కూర్చునేసరికి స్టెప్ కొంచెం అటు ఇటు అవ్వడం, స్టెప్ మర్చిపోవడం, ఇవన్నీ జరిగినాయి. So I think she has an effect on him surely.
ఎంత megastar గారైనా భార్య అడుగు పెట్టేసరికల్లా effect of wife.
ఖచ్చితంగా in front of wife everybody.
Thank you, thank you so much Sushmita గారు.
Thank you, thank you so much అండి.
Thank you very much.
All the best.